సో ఫైనల్గా అయితే మనకు గూగుల్ యాడ్సెన్స్ పిన్ అయితే వచ్చేసింది. ఇదేంటో యూట్యూబ్ క్రియేటర్స్ అందరికీ తెలుసు. మన ఛానల్లో four thousand watch hours, thousand subscribers లేదా ten million views, thousand subscribers complete అయిన తర్వాతకి మానిటైజేషన్కి ఎనేబుల్ అవుతుంది. సో ఎనేబుల్ అయిన తర్వాతకి మన యాడ్సెన్స్ అకౌంట్లో టెన్ డాలర్స్ కంప్లీట్ అయిన తర్వాతకి ఐడి వెరిఫికేషన్ అయితే అడుగుతుంది. అది కంప్లీట్ అయిన తర్వాతకి మన అడ్రస్కి వచ్చే పిన్నే ఇది. దీనికోసం చాలామంది యూట్యూబర్స్ కష్టపడుతూ ఉంటారు. నా కష్టం కూడా ఈరోజు ఫలించింది. ఇదంతా నేను మీకోసం చేసిన పోరాటానికి ఒక గుర్తింపు. నేను ఈ యాడ్సెన్స్ పిన్ వరకు చేరుకున్నానంటే మీరు నాకు చేసిన support వల్లే చేరుకున్నా. సో ఈ పిన్ ఎంటర్ చేసిన తర్వాతకి అయితే మనం శాలరీకి ఎలిజిబుల్ అయితే అవుతాము. నా వీడియో చూసిన అందరికీ చాలా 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 thank you. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇలాగే మమ్మల్ని అందరినీ ఆదరించండి. మా వీడియో మా వీడియోలు మీకు ఏమైనా ఇబ్బందికరంగా ఉంటే మమ్మల్ని క్షమించండి. మా మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Love you all. నేను మీ తాటికొండ ఉదయ్ కుమార్.